సంఖ్యాకాణము ముప్పై మూడవ అధ్యాయము మోషే అహరోన్ల వలన తమ తమ సేనలు చొప్పున ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన ఇస్రాయేలీలు చేసిన ప్రయాణములు ఇవి మోషే ఎహోవా సెలవిచ్చిన ప్రకారము వారి ప్రయాణములను బట్టి వారి సంచార క్రమములను వ్రాసెను వారి సంచార క్రమముల ప్రకారము వారి ప్రయాణములు ఇవి మొదటి నెల పదనైదవ దినమున వారు రామశేసులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మరునాడు వారి మధ్యను ఎహోవా హతము చేసిన తులిచూలులనందరినీ ఐగుప్తీయులు పాతిపెట్టుచుండగా ఇస్రాయేలీలు ఐగుప్తీయులందరి కన్నుల ఎదుట జయోత్సాహంతో బయలుదేరి వచ్చిరి అప్పుడు ఐగుప్తీయుల దేవతలకు ఎహోవా తీర్పు తీర్చెను ఇస్రాయలీలు రామశేషలో నుండి బయలుదేరి సుక్కోతులో దిగిరి సుక్కోతులో నుండి వారు బయలుదేరి అరణ్యపు కడనున్న ఏతాములో దిగిరి ఏతాములో నుండి బయలుదేరి బయల్సెఫోను ఎదుటనున్న పీహహీరోతు తట్టు తిరిగి మిగ్దోలు ఎదుట దిగిరి పీహహీరోతులో నుండి బయలుదేరి సముద్రం మధ్య నుండి అరణ్యములోనికి చేరి ఏతాము అరణ్యమందు మూడు దినముల ప్రయాణము చేసి మారాలో దిగిరి మారాలో నుండి బయలుదేరి ఏలీముకు వచ్చిరి ఏలీములో పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను ఉండెను అక్కడ దిగిరి ఎలీంలో నుండి వారు బయలుదేరి ఎర్ర సముద్రం వద్ద దిగిరి వద్ద బయలుదేరి సీను అరణ్యమందు దిగిరి సీను అరణ్యములో నుండి బయలుదేరి దోపకాలో దిగిరి దోపకాలో నుండి బయలుదేరి ఆలూషులో దిగిరి ఆలూషులో నుండి బయలుదేరి రెఫీదీములో దిగిరి అక్కడ జనులు త్రాగుటకై నీళ్లు లేకపోయిను రెఫీదీమ్ నుండి బయలుదేరి సీనాయు అరణ్యమందు దిగిరి సీనాయు అరణ్యము నుండి బయలుదేరి కిబ్రోత్ హత్తావాలో దిగిరి కిబ్రోత్ హత్తావాలో నుండి బయలుదేరి హజేరోత్ లో దిగిరి హజేరోత్లో నుండి బయలుదేరి రెత్మాలో దిగిరి రెత్మాలో నుండి బయలుదేరి రిమ్మోను పారెస్లో దిగిరి రిమ్మోను పారెస్లో లో నుండి బయలుదేరి లిబ్నాలో దిగిరి లిబ్నాలో నుండి బయలుదేరి రీసాలో దిగిరి రీసాలో నుండి బయలుదేరి కెహేలాతాలో దిగిరి కెహేలాతాలో నుండి బయలుదేరి షాపెరి కొండనద్దు దిగిరి షాపెరికొండన నుండి బయలుదేరి హరాదాలో దిగిరి హరాదాలో నుండి బయలుదేరి మఖేలోతులో దిగిరి మఖేలోతులో నుండి బయలుదేరి తాహతులో దిగిరి తాహతులో నుండి బయలుదేరి తారహులో దిగిరి తారహులో నుండి బయలుదేరి మిత్కాలో దిగిరి మిత్కాలో నుండి బయలుదేరి అష్మోనాలో దిగిరి అష్మోనాలో నుండి బయలుదేరి మొసే దిగిరి మొసేరోతులో నుండి బయలుదేరి బెనేయాకానులో దిగిరి బెనేయాకానులో నుండి బయలుదేరి హార్ హగీద్గా దిగిరి హార్ నుండి బయలుదేరి యోద్బాతాలో దిగిరి యోద్బాతాలో నుండి బయలుదేరి ఎబ్రోనాలో దిగిరి ఎబ్రోనాలో నుండి బయలుదేరి యసోన్ గెబర్లో దిగిరి యసోన్ గెబర్లో నుండి బయలుదేరి కాదేశు అనబడిన సీను అరణ్యంలో దిగిరి కాదేశులో నుండి బయలుదేరి దేశము కడనున్న హోరుకొండ దగ్గర దిగిరి యహోవా సెలవిచ్చిన ప్రకారము యాజకుడైన అహరోను హోరుకొండ నెక్కి ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన నలువదయవ సంవత్సరమున ఐదవ నెల మొదటి దినమున అక్కడ మృతి పొందెను అహరోను నూట ఇరవై మూడేండ్ల ఈడు గలవాడై హోరుకొండ మీద మృతి పొందెను అప్పుడు దక్షిణ దిక్కున కనాను దేశమందు నివసించిన అరాదురాజైన కనానీయుడు ఇస్రాయలీలు వచ్చిన సంగతి వినెను వారు హోరు కొండ నుండి బయలుదేరి సల్మానాలో దిగిరి సల్మానాలో నుండి బయలుదేరి పూననులో దిగిరి పూననులో నుండి బయలుదేరి ఓబోతులో దిగిరి ఓబోతులో నుండి బయలుదేరి మోయాబు పొలిమేర పొలిమేరయుద్దనున్న ఈఎ అబారీములో దిగిరి ఈఎ అబారీములో నుండి బయలుదేరి దీబోను గాదులో దిగిరి దీబోను గాదులో నుండి బయలుదేరి అల్మోను దిబ్లా తాయుములో దిగిరి అల్మోను దిబ్లా తాయుములో నుండి బయలుదేరి నిబో ఎదుటి అబారీము కొండలలో దిగిరి అబారీము కొండలలో నుండి బయలుదేరి ఎరుకో దగ్గర యోర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో దిగిరి వారు మోయాబు మైదానములలో బెత్యసిమోతు మొదలుకొని ఆబేలు క్షితిము వరకు యోర్దాను దగ్గర దిగిరి యుద్ధ అనగా యోర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో ఇహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీలతో ఇట్లనుము మీరు యోర్దానును దాటి కనాను దేశం చేరిన తరువాత ఆ దేశ నివాసులందరినీ మీ యొద్ద నుండి వెళ్లగొట్టి వారి సమస్త ప్రతిమలను నాశనము చేసి వారి పోత విగ్రహములన్నిటినీ నశింపచేసి వారి ఉన్నత స్థలములనన్నిటినీ పాడు చేసి ఆ దేశమును స్వాధీనపరుచుకుని దానిలో నివసింపవలను ఎలెనగా దాని స్వాధీనపరచుకున్నట్లు ఆ దేశమును మీకిచ్చి తిని మీరు మీ వంశముల చొప్పున చీట్లు వేసి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచుకొనవలెను ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యమును తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యమును ఇయవలెను ఎవని చీటీ ఏ స్థలమున పడునో వానికి ఆ స్థలమే కలుగును మీ తండ్రుల గోత్రముల చొప్పున మీరు స్వాస్థ్యములు పొందవలను అయితే మీరు మీ ఎదుటి నుండి ఆ దేశ నివాసులను పెళ్లగొట్టని ఎడల మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో సూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశములో మిమ్మను బాధ పెట్టెదరు మరియు నేను వారికి చేయ మీకు చేసేదనని వారితో చెప్పుము